Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదంగాను, anuradha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, jyeshta ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వృశ్చిక రాశి వారికి ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు పన్నెండో ఇంట శుక్రుడు, ఎనిమిదో ఇంట కుజుడు, పదకొండో ఇంట రవి బుధులు ఉండడం వల్ల దొంగల బాధ, చేతి వృత్తుల యందు ఆటంకములు అయినప్పటికీ ఉత్సాహంగా ఉంటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో బంధుమిత్రుల మధ్య సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. రుణములు తీరుతాయి. కొత్త రుణములు మాత్రం చేయవద్దు అనే సూచన. శుభకార్యాలు చేస్తారు. ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారు. వీరికి సంవత్సర ఫలితాలు గురువు, శని, రాహు, కేతువులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు చూద్దాం. గురుబలం వలన సజ్జనులతో విరోధము, చోర భయము, అగ్ని భయము. రెండవ భాగం జయం. మొదటి భాగంలో ఇవి ఉంటాయి. రెండో భాగంలో జయము, ఆరోగ్య బలము, యత్నకార్య సిద్ధి, రాజకీయ వ్యవహారాల్లో జయము కలుగుతుంది. శని యొక్క ఫలితం వల్ల శరీరంలో వాతరోగము, మనస్తాపము, భయము, స్థానచలనములు, వివిధ రూపములో కష్టాలు ప్రాప్తించుట, దైవనామ స్మరణ వలన ఈ అడ్డంకులన్నీ దాటవేస్తారు. పరోపకార సేవ మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది.
రాహు యొక్క ఫలితం వల్ల సంతానంతో విరోధము, ప్రభుత్వం చేత సన్మానాలు, వేళకి భోజనం చేసే అవకాశం తగ్గుతుంది, అంటే అకాల భోజనం అన్నమాట. ఆలోచనలు కార్యరూపం దాల్చవు. కేతు యొక్క ఫలితముల వల్ల నూతన వస్త్ర, ధన, ధాన్య, గృహ, భూ లాభాలు, సుగంధ ద్రవ్యాల లాభాలు ప్రాప్తిస్తాయి. పశువుల వలన లాభములు, మంగళకరమైన కార్యములందు జయము కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కుజుడు మిథునంలో సంచరించుచుండగా వైవాహిక జీవితంలో స్వల్పపాటి భేదాభిప్రాయాలు కలగజేయును. ధన సంపాదన మరియు గాయములు ఈ రెండు సర సరిసమానంగా ఉంటాయి. ఒక పక్క ధన సంపాదన ధన సంపాదన వస్తుంది, గాయాలు కూడా అయ్యే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా సూచన. రవి కన్యలో సంచరించుచుండగా గౌరవము, నూతన పదవి, కార్యములందు లాభము కలుగుతుంది. శుక్రుడు బుధుడు తులలో సంచరించుచుండగా మానసిక భయ ఆందోళనలు, ఒత్తిడి, ధనప్రాప్తి కలిగిస్తుంది. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యం ఉంటుంది. తల్లిదండ్రుల మధ్య, బంధుమిత్రుల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అన్యోన్యతా భావన కనపడుతుంది. మిత్రుల వల్ల లాభాలు పొందుతారు. శత్రువులు మీకు మిత్రులుగా మారతారు. మీరు చెప్పినట్టుగా వింటారు. కోర్టు వ్యవహారాలు ఏవైనా అప్లై చేయాలి అని అనుకుంటే ఈ మాసంలో ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో కనుక చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. మీ వైపు తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారు ఈ మాసం అంతా మీకు మంచి అనుకూలమైన మాసంగా చెప్పవచ్చు. మంచి సంబంధం దొరికేటట్టుగా కనపడుతోంది. వివాహ యోగం కనపడుతోంది. పార్ట్నర్షిప్ వ్యవహారాలు, పెట్టుబడులు కానీ చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ మాసం అంతా చాలా అనుకూలమైన మాసము. కానీ మీ మీ నక్షత్రానికి చూపించుకొని మీ నక్షత్రానికి సంపత్తార, క్షేమతార, మిత్రతార ఇలా తారాబలం అనేది ఉంటుంది. దానికి తగినది ఏదో చూసుకొని జన్మతార, నైసంతార లాంటివి కాకుండా మంచి ఇది ఎంచుకొని ఆ సమయంలో మీరు కనుక అమలు చేసినట్టయితే, అంటే ప్రథమార్థంలో ఇవన్నీ చూసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ఆ పని చేసినట్టయితే కనుక మీకు సక్సెస్ సాధించగలుగుతారు. అన్ని వే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అయితే పార్ట్నర్షిప్ చేయాలన్నా, లేదా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, లేదా పెట్టుబడులు పెట్టాలన్నా ఏ రంగం వారికైనా సరే, మార్కెటింగ్ రంగం కానీ, రిటైల్ రంగం కానీ, ప్రైవేట్ రంగం కానీ, షేర్ మార్కెట్ కానీ, ఏ రంగం వారైనా సరే పెట్టుబడులు పెట్టాలి అంటే మీరు ఆశించిన దానికన్నా లాభాలు రావాలంటే ఈ మాసం ప్రథమ ద్వితీయార్థాలలో కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. ఏదైనా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. చక్కని ఫలితాలను మీ సొంతం చేసుకుంటారు.
ఆ తదుపరి వివాహ ప్రయత్నాలు చేయాలి అని అనుకున్న వారు ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసంగా చెప్పబడింది. ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థం కానీ ఏదీ అక్కర్లేదు. మీకు ఈ మాసమంతా మంచి మాసంగా ఉంది. మీ ప్రయత్నాలు మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సంతానం కోసం కనుక ఎవరైనా కోరుకున్నట్టయితే కనుక ఈ మాసంలో ప్రయత్నం చేస్తే వారికి కూడా ఈ మాసం అంతా మంచి అనుకూలమైన మాసంగా కనపడుతోంది. సత్సంతానాన్ని పొందే యోగం కూడా కనపడుతోంది. ఇతర విషయాల్లోకి వెళ్లకుండా, అంటే మతపరమైన విషయాల్లోకి వెళ్లకుండా, లావాదేవీల్లో కానీ తగాదాల్లో కనుక వెళ్లకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పడం జరిగింది. ఒకవేళ మిమ్మల్ని బలవంతంగా ఆ ఉంపిలోకి లాగేటట్టయితే కనుక తప్పించుకు తిరిగే ధోరణిని కనుక అవలంబించి మర్యాద పూర్వకంగా తొలగినట్టయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆచితూచి అడుగు వేయాల్సింది. ఏ పనైనా చేయాలి అని అనుకుంటే కొంచెం ఆలోచించి చేసుకోండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక మీరు దైవనామస్మరణ కానీ పెద్దవారి ఆశీస్సులు కానీ తీసుకుని బయటకు వెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ చేసేవారు ఎవరైనా ఉంటే కనుక కారు కానీ టూ వీలర్ కానీ దాన్ని మీరు ఈ మాసంలో మంచిది చూసుకుని డ్రైవ్ చేయండి. ఇక తప్పదు అని అనుకుంటే కనుక దైవనామస్మరణ చేసుకుని వెళ్ళండి. ఆ దూర ప్రయాణాలు చేయాలి అని అనుకుంటే, మీ సొంత వాహనంలో వెళ్ళాలి అని అనుకుంటే డ్రైవింగ్ మీకు కాక డ్రైవర్ చేత కానీ లేదా మీ వారి చేత, మీ ఇంట్లో వారి చేత కానీ చేయించుకుని దూర ప్రయాణాలు చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఆ తదుపరి ఏదైనా వాహనం కొనుగోలు చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ మంచి రోజు చూసి శనివారం అయితే కనుక చాలా యోగ్యంగా ఉంటుంది. వాహనాలకు అధిపతి శని కాబట్టి, ఇనుముకి అధిపతి శని కాబట్టి ఆ వారంలో రాహుకాలం కాకుండా మంచి సమయం చూసుకుని మీరు వాహనాలు కొనుక్కున్నట్టయితే ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ ఎప్పుడైనా ఈ మాసమంతా మీకు అనుకూలంగానే ఉంది. ఇప్పుడు ఆయా రంగాల్లో ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాము. వ్యాపారస్తులకు రెండు పంటలు అక్కరకు వస్తాయి. వాణిజ్య పంటలు వేసిన వారికి విపరీతమైన లాభాలుంటాయి. పండ్ల తోటలు, నర్సరీ వారికి కూడా విపరీతమైన లాభాలుగా సూచిస్తోంది. ప్రభుత్వ సహాయ సహకారాలు టైంకి అందుతాయి. మీకు ఎప్పుడు కావాలనుకున్నారో ఆ సమయానికి ప్రభుత్వ సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. నిరాశ పడవద్దు. పౌల్ట్రీ, గిడ్డంగి రంగం వారికి చాలా మంచి అనుకూలంగా ఉంది. ఆ మీరు పెట్టిన ఆ పెట్టుబడి కన్నా రెట్టింపుకి రెట్టింపు లాభాలు వచ్చే అవకాశంగా కనబడుతోంది. ఆచితూచి మీరు పెట్టుబడి పెట్టడం మంచిది. తదుపరి ఉద్యోగస్తులకు శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది తప్ప శ్రమను మించిన ఫలితం అయితే ఈ మాసం ప్రథమార్థంలో మీరు ఆశించవద్దు. మీ జాబు పర్మనెంట్ అవుతుంది. ఎవరైతే టెంపరీగా చేస్తున్నారో వారికి ఆయా రంగాల్లో వారికి ఈ జాబు ఈ మాసంలో పర్మనెంట్ అవుతుంది.
ఆ ఏరియర్స్ బకాయిలు మీ చేతికి అందుతాయి. రుణాలు చేసి ఉంటే గతంలో అవి తీర్చేస్తారు. కొత్తగా రుణాలు మాత్రం ఈ మాసంలో ప్రయత్నం చేయవద్దు. ఇంకా తప్పదు అని అనుకుంటే కనుక మంగళవారం కానీ శనివారం కానీ కాకుండా చూసుకుని అప్పుడు రుణాలకు ప్రయత్నం చేయండి. ఆ తదుపరి ఉన్న స్నాన వన్ రిపీట్ మీరు ఉన్న స్థానం నుంచి, అంటే మీరు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవి నుంచి ఆ ప్రమోషన్తో అధిక ప్యాకేజీతో వేరే స్థానానికి వెళ్తారు. అదిగా సూచన కనబడుతోంది. అధిక ఆదాయము రకరకాల మార్గాల ద్వారా మీ చేతికి అందుతుంది. శుభకార్యాలు తలపెట్టిన వారికి అన్ఎక్స్పెక్టెడ్ గా ధనప్రాప్తి కలుగుతుంది. అంటే ఆ శుభకార్యం గట్టెక్కించడానికి మీకు ఏదో రకంగా మీకు ఆ ధనం అనేది సంప్రాప్తమవుతుంది. మీకు గతంలో ఎవరైనా ఎగవేసిన వాళ్ళు ఉంటే, ఇవ్వకూడదు అని ఎగవేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళంతటి వాళ్లే మీ చేతికి తీసుకొచ్చి ధనాన్ని అందజేస్తారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి, మార్కెటింగ్ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏమైనా టార్గెట్లు ఫిక్స్ చేసుకోవాలనుకుంటే ఈ మాసం మీకు చాలా మంచి అనుకూలంగా ఉంది. గతంలో మీరు ఫిక్స్ చేసుకున్న టార్గెట్లను అధిగమించి డబ్బులు మీకు చేతికి వస్తాయి. తర్వాత ఈ ఇవ్వాల్సిన వారు కూడా మీకు పాత బకాయిలు పిలిచి మరీ ఇచ్చి పెడతారు. రైస్ మిల్లర్లకు కూడా మంచి అవకాశం కలుగుతోంది. సిమెంట్ వ్యాపారస్తులకు, ఇనుప వ్యాపారస్తులకు, వస్త్ర వ్యాపారస్తులకు ఈ మాసం చాలా చక్కగా ఉంది. శనివారం నాడు మీరు కనుక ఇనుప వ్యాపారస్తుల వారు శనివారం నాడు శనేశ్వరుడికి తగిన ఆ శాంతి గాని తగిన పూజ గాని చేసుకున్నట్టయితే మరింత అభివృద్ధిలోకి వెళ్లే అవకాశం కనబడుతోంది. తదుపరి కొత్త కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. ఇది వ్యాపార రంగం వారికి. తదుపరి రాజకీయ రంగం వారికి మంచి గుర్తింపు పొందుతారు. శత్రువులు అని అనుకున్న వారు మీకు మిత్రులుగా మారతారు. అధిష్టాన వర్గం నుంచి మంచి సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి వస్తుంది. విజయాన్ని చేకూర్చి పెడతారు. తదుపరి విద్యార్థులకు జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఇక్కడ రాజకీయ రంగం వారికి ఒక చిన్న సూచన చేయడం జరిగింది. గతంలో రాజకీయ రంగంలో ఉన్న వారికి అధిష్టాన వర్గం నుంచి కొన్ని ఒడిదుడుకులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాబట్టి మీరు సూర్యుడి ఆరాధన కానీ విష్ణుమూర్తి ఆరాధన కానీ చేసినట్లయితే ఎవరైతే మీకు ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారో వారు ఆ ప్రమేయం నుంచి తప్పుకుంటారన్నమాట. ఇది ప్రత్యేకించి రాజకీయ రంగం వారికి చెప్పదలిచిన సూచన. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి కూడా ఇదే సూచన వర్తిస్తుంది. సూర్యుడికి విష్ణుమూర్తికి మీరు ఆ పూజ చేసుకుని కానీ సంకల్పించుకుని కానీ రాజకీయ రంగంలోకి అడుగు పెడితే మీకు ఎదురు లేకుండా ఎదురు పడకుండా మంచి ఆ విజయాన్ని సాధిస్తారు. తరువాత మళ్ళా విద్యార్థులకు సూచుకున్నట్లయితే వీరికి కొంచెం తగిన బద్ధకం వల్ల ఆ తగినంత ర్యాంకులు రాలేకపోవచ్చు. ఆ బద్ధకాన్ని కొంచెం మీరు పక్కన పెడితే కనుక మిమ్మల్ని మించిన వారు లేరు. జ్ఞాపక శక్తి మీకు ఒకంత మెరుగుపడుతుంది. చదువు ఎందు శ్రద్ధ ద్వితీయార్థంలో ఆ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అలానే ద్వితీయార్థం వరకు మీరు వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే సాధన చేయండి. ఆ తరువాత విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు ద్వితీయార్థంలో మీరు సక్సెస్ సాధిస్తారు. ప్రథమార్థంలో బుధవారం నాడు గణపతికి సంకల్పం చేసుకుని గరికమాల సమర్పించుకుని అప్లికేషన్ కనుక పెట్టుకున్నట్లయితే, ముందుగా సమాచారం సేకరించుకున్నట్లయితే, ముడుపు కానీ కట్టుకుని మీరు ఈ పనులన్నీ చేస్తే ద్వితీయార్థంలో మీకు ఆ అవకాశం చేతికి అందుతుంది. తరువాత ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఏ కోర్సు కొత్త కోర్సుల్లో చేరాలి, ఏ ఏ కోర్సుల్లో చేరాలి అని అనుకున్న వారు ఉంటే కనుక వారు ఈ మాసంలో ప్రథమార్థంలో బుధవారం కానీ గురువారం కానీ ఈ రెండు వారాల్లో కనుక మీరు ముందుగా నిర్ణయించుకుని అప్లికేషన్ పెట్టుకుని స్వామివారికి పూజ చేసుకుని సంకల్పించుకున్నట్టయితే తప్పకుండా మీకు మాత్రమే ఆ సీటు దక్కే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు పరిహారాలు సూచనలు చూద్దాము. నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఏ ఏ సూచనలు పరిహారాలు చూద్దాం. విశాఖ నక్షత్రం వారు గురువులను ఆరాధించడము, గురు స్తోత్ర పారాయణ చేయడము, గురువార నియమాలు పాటించడము, గురువారం నాడు మాంసాహార నిషేధం చేయడము, గురు ఆలయాలు సందర్శించుకోవడము తప్పనిసరి సూచన. గుగ్గిళ్ళు శనగలు గురుదేవులకు మీరు ఆలయాల్లో కానీ లేదా మీ ఇంటి చుట్టుపక్కల కానీ నానబెట్టి ఉడకబెట్టినవి కానీ లేదా పచ్చివైనా సరే మీరు ఒకటింపావు ఒకటింపావు కేజీలు దానంగా ఇవ్వడం జరి చేస్తే కనుక మీ మీ గురు దోషాలు, గతంలో ఏమైనా గురుగ్రహ దోషాలు ఉంటే కనుక అవి కూడా సమసిపోతాయి. తదుపరి ఆ వృద్ధులకు సహాయ సహకారాలు వస్త్రదానం కానీ ధనదానం కానీ ఏదైనా చేసినట్టయితే కూడా చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. శనివారం నాడు రావి చెట్టుకు పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. గతంలో కొన్ని ఇరవై ఏడు ప్రదక్షిణాలు, కానీ ఈ నక్షత్రం వారికి పంతొమ్మిది ప్రదక్షిణాలు మాత్రమే సూచనగా చెప్పడం జరిగింది. ఓం వృక్షరాజాయతే నమో నమః అనే మంత్రాన్ని మీరు జపిస్తూ తిరుగుతూ తీపి పదార్థాలని చీమలకు, తీపి ద్రవాన్ని చెట్టు మొదట్లో కనుక పోసినట్టయితే విశేషించిన ఫలితాలు పొందుతారు. గురు దోషాలు ఉంటే కనుక సమస్య పోతాయి. తరువాత శనివారం నాడు పిల్లలకు గాని వృద్ధులకు గాని నల్ల కుక్కలకు గాని కాకులకు గాని రొట్టెలను మీరు ఇవ్వగలిగితే చాలా మంచిది. శని సంబంధిత ఆటంకాలు కానీ లేదా దోషాలు కానీ నివారించుకున్న వారు అవుతారు. లేదు చదువుకునే పిల్లలకు నల్ల పెన్నుని ఇవేమీ మేము చెయ్యలేము, శక్తి ఉన్నా చేయాలి సుమా, ఎగవేయకూడదు. శక్తి లేని వారు అయితే మాత్రం ఆ స్కూల్లో ఒకరిద్దరికి కానీ లేదా మీ ఇంటి చుట్టుపక్కల విద్యార్థులు ఎవరైనా ఉంటే కనుక నల్లని పెన్నుని, బాల్ పాయింట్ పెన్ను కానీ ఏదైనా నల్లని పెన్నుని వారికి బహుమతిగా ఇవ్వండి. అంటే మనసులో నాకు ఈ దోషం పోవాలి అని కుత్సితంగా మాత్రం ఇవ్వద్దు, సంతోషంగా ఇవ్వండి. అప్పుడు మాత్రమే శనిదేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఆ నల్లని రంగు దుస్తులు మీరు ఆలయాల్లో కానీ లేదా పేద బ్రాహ్మడికి కానీ నల్లని వస్త్రాలు ఇవ్వదలుచుకుంటే పూర్తిగా ఇవ్వండి, సగం సగం కాదు, షర్ట్ ఇచ్చి ప్యాంటు, ప్యాంటు ఇచ్చి షర్టు కాదు, పూర్తిగా నల్లని వస్త్రాలు దానం చేయడంగా సూచన చెప్పడం జరిగింది. అది శని మంత్రం ఇక్కడ నేను చెప్తాను, దాన్ని జాగ్రత్తగా విని ఆ రాసుకుని ఆ మంత్రాన్ని ఉచ్చారణ దోషం లేకుండా అక్షర దోషం లేకుండా జపించండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. శనేశ్వర కాదు, శనేశ్వరాయ నమః. మళ్ళా మంత్రాన్ని చెప్తున్నాను. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిదికి తక్కువ కాకుండా చేయవలసిందిగా ప్రత్యేకించి సూచన చెప్పడం జరిగింది. తదుపరి మరిన్ని మంచి ఫలితాల కోసము శనేశ్వరుడికి అభిషేకాలు చేయించుకునేవారు ఆ గ్ర నవగ్రహాల ఆలయాలు ఉంటాయి కదా, అక్కడ శనేశ్వరుడికి మాత్రము పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి లేదా మాస శివరాత్రి నాడు కానీ లేదా శని త్రయోదశి నాడు కానీ నువ్వుల నూనెను, మంచి నువ్వుల నూనెను పట్టించి ఆడించిన నువ్వుల నూనెను ఆ స్వామివారికి అభిషేకం చేసి నల్ల నువ్వును పాదాల వద్ద కనుక పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకున్నట్టయితే శని గృ శనిగ్రహ దోషాలు కానీ శని వల్ల ఆటంకాలు కానీ నరదృష్టి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం తప్పనిసరిగా చెయ్యవలసిందిగా చెప్పవలసిన సూచన. తదుపరి హస్త నక్షత్రం వారికి పచ్చగడ్డి మీద చెప్పులు లేకుండా నడవవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. చెట్లకు కానీ మొక్కలు కానీ మీ ఇంట్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ మొక్కలకు నీళ్లు పోయండి, చెప్పులు లేకుండా గడ్డి మీద నడవలసింది. ఇంత చిన్న పరిహారము హస్త నక్షత్రం వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ పరిహారాలు సూచనలు పాటించి మరిన్ని మంచి ఫలితాలను పొందండి. నమస్తే.